హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. మామూలుగా బిర్యానీ చేస్తూ ఉంటాం కదా, చాలా పెద్ద ప్రాసెస్, టైం ఎక్కువ పడుతుంది అనుకుంటూ ఉంటారు కదా. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక 4 ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వీడియో కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ ఇదే ఆయిల్లో కొంచెం ఎండు ద్రాక్ష, కొన్ని జీడిపప్పు పలుకులు, ఇవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాము. ఇవి ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. సో ఇవన్నీ కూడా ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే నేను ఇక్కడ 1.5 kg chicken తీసుకున్నాను. 1.5 kg chicken and 1 kg రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం అటు ఇటు క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకుని రైస్ వేసుకోవచ్చు. మీరు బిర్యానీ అనే కాకుండా లేకపోతే కొన్ని రకాల స్వీట్స్ అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉండే కుకింగ్ చేసేటప్పుడు ఏంటంటే దాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. అంటే ఫస్ట్ ఒక పార్ట్లో మనం మ్యారినేషను, కట్ చేయడము, లేకపోతే బాయిల్ చేయడము, ఇట్లా అన్నీ చేసుకొని సెకండ్ దాంట్లో మళ్ళీ కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకు పని చాలా ఈజీగా అయిపోయింది అనిపిస్తుంది. చాలామంది ఏంటంటే వంట చేసేటప్పుడు అన్నీ ఒకేసారి చేసేసి హడావిడిగా ఇంకా టైర్డ్ అయిపోతుంటారు కదా. సో అలా కాకుండా మనం వంట చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తూ చేసామనుకోండి, చేసిన ఆ స్ట్రెస్ తెలియదు అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా చేయండి. సో ఇక్కడైతే ఈ గ్లాస్తో నేను 3 గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో సేమ్ గ్లాస్తో ఒక 8 గ్లాస్ వాటర్ అనేది తీసుకొని, అంటే మనం రైస్ బాయిల్ చేసేదానికి ఈ వాటర్ అంతా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. బిగినర్స్ అయితే కొంచెం వాటర్ ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే రైస్ కొంచెం స్టిక్కీగా అయిందనుకోండి, అప్పుడు మనం ఆ వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాలెన్స్ అవుతుందన్నమాట. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేశాను చికెన్ని. తర్వాత బాగా కలిపి ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ మనము ఆయిల్ అంతా వేసాం కాబట్టి ఇంకా సపరేట్గా ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. అండ్ చికెన్లో ఉండే వాటర్తోనే ఇది మొత్తం కుక్ అయిపోతుంది. సో బాగా కలిపి సిమ్ టు మీడియంలో పెట్టి ఒక 70% చికెన్ ఇక్కడ ఉడికించుకుంటే మనకి సరిపోతుందండి. ఇంకా మసాలాలు ఇంకేం అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ మనం ఇందులో వేసాం కదా. సో చూసారు కదా, చికెన్ అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాము. సో ఇంకా చికెన్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వాటర్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి పక్కన పెట్టాం కదా రైస్ బాయిలింగ్కి, ఆ వాటర్ అయితే పెట్టేస్తున్నాను. మీరు ఏ పాత్రలో బిర్యానీ చేయాలనుకుంటున్నారో అదే పాత్రలో అంటే మ్యారినేషన్ అవన్నీ చేసుకోండి, మళ్ళీ ఎక్కువ అన్నీ కాకుండా. ఏంటంటే ఇంకా ఆ గిన్నె తీసుకునేటప్పుడు కూడా కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకున్నారనుకోండి, ఈజీగా కుక్ అవుతుంది. చూసారా, ఇదా పలుకు పట్టుకొని చూసిన వెంటనే ఇది రైస్ కొంచెం ఇట్లా మెదిగినట్టు అనిపిస్తే సరిపోతుందండి. ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే బిర్యానీ మొత్తం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది.
సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఆల్రెడీ కింద ఒక లేయర్ చికెన్ పెట్టుకున్నాము, దానిపైన రైస్ వేసాము. తర్వాత మళ్ళీ ఇంక కొంచెం చికెన్ పక్కన తీసి థర్డ్ లేయర్గా వేస్తున్నాము. సో ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ ఇట్లాంటివి ఏం వాడట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేస్తున్నాము. సో ఇలా మొత్తం ఒకసారి సెట్ చేసుకొని ఇప్పుడు మనం మిగిలింది కదా ఆనియన్స్, ఫ్రై చేసిన ఆనియన్స్ అది, ఇంకా డ్రై ఫ్రూట్స్ అది కూడా ఫ్రై చేసాం కదా డ్రై ఫ్రూట్స్, తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా ఈ నిమ్మకాయలు అండి. ఇట్లా పెట్టుకున్నామంటే బాగా మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది. కావాలంటే మీరు నిమ్మరసం కూడా వేసుకోండి, బాగుంటుంది. కాకపోతే ఈ నిమ్మ చెక్కలు ఏంటంటే తినేటప్పుడు తీసేయాలి, లేకపోతే చేదుగా ఉంటుంది. సో నాకైతే ఇక్కడ ఒక 22 మినిట్స్కి అయితే దమ్ అయిపోయిందండి కరెక్ట్గా. ఒకవేళ మీకు ఆ టైం సరిపోలేదు అనుకుంటే కింద ఒక తవా పెట్టేసి దానిపైన మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టుకోండి, సరిపోతుంది. చూసారు కదా, దమ్ బిర్యానీ చాలా ఈజీగా చేసేసాం కదా మనము. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఇంకా మనం ఫుడ్ కలర్ వాడకపోయినా కూడా మంచి కలర్ అయితే వచ్చింది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. రెసిపీ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.